పిలిపించిన తర్వాత అందరం కలిసి వెళ్తాము బైండవర్. గొడవలు జరిగేది ఒక దగ్గర, మాట్లాడేది ఒక దగ్గర. న్యాయం ఒకళ్ళకి ఒకలాగా, ఇంకొకళ్ళకి ఇంకొకలాగా. న్యాయం అనేది అందరికి న్యాయం లాగానే ఉండాలి. ఒకళ్ళ పక్షానే మాట్లాడొద్దు.
ఏ వాళ్ళ నెంబర్ ఉందా? వాళ్ళ దగ్గర నెంబర్ ఏమ్మా, వాళ్ళ నెంబర్.
నాకు తెలియదు సార్, నెంబర్ నా దగ్గర లేదు. లేరు, ఒక మాట అనగానే వెళ్ళిపోతారు, గట్టిగా మాట్లాడితే బెదిరిస్తే వెళ్ళిపోతారు. 12 ఏళ్ళు, ఒక్క రోజు కాదు, 2 రోజు కాదు, 12-13 ఏళ్ల నుంచి చూస్తున్నాం న్యాయం కోసం. ఏ కలెక్టర్ ఆఫీస్లో జరగలే, ఏ మండల ఆఫీస్లో జరగలే, ఏ పోలీస్ స్టేషన్లో జరగలే మాకు న్యాయం ఎక్కడ జరగలేదు. కొట్టినమని చెప్పిస్తే పోలీసులన్నీ న్యాయం చేస్తారేమో అని చెప్పి వచ్చి దెబ్బలు చూపించినా కూడా పట్టించుకునే దిక్కు లేదు ఇక్కడ. ఇంకెక్కడుంది న్యాయం? ఎక్కడ లేదు. కొట్టించిన 30 మందిని కొట్టించినామని వదిలేసిర్రు, దెబ్బలు తిన్న వాళ్ళ మీద కేసులు రాసిర్రు. మరి వాళ్ళని ఎంక్వైరీ చేయాలి, కొట్టించిన వాళ్ళు ఎవరో వాళ్ళని పోయి తీసుకురావాలి, స్టేషన్లో కూర్చోబెట్టాలి, ఏందని మాట్లాడాలి, ఎందుకు కొట్టిపించినారు, ఎందుకు పోయినారు అని చెప్పి కేసు రాసుకోవాలి, ఎంక్వైరీ చేసుకోవాలి. ఇప్పటికి 5 రోజులు అవుతుంది, సమాధానం లేదు. మళ్ళీ నన్ను తీసుకొచ్చి మళ్ళీ నన్ను తీసుకుని పోదామని చూస్తున్నారు. డబ్బుంటేనే న్యాయం, డబ్బుంటేనే రాజకీయ పలుకుబడి, ఆర్థిక బలం ఉంటేనే న్యాయం. ఇయ్యాల రేపు ఏం లేని వాళ్ళు లేనిదే ఉత్తదే ఉరేసుకొని సావడం తప్పించి ఎంత తిరిగినా కూడా కాళ్ళ చెప్పులు అరిగిపోతే న్యాయం జరగదు, ఎక్కడ జరగదు. మా నాన్న సంపాదించిన భూమిని అక్రమంగా తీసుకుంది. ఇంకా మా దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి ఉంటాయి, ఎక్కడి నుంచి దొరుకుతాయి? మా డాడీ చనిపోయిన తర్వాత అక్రమంగా ఉన్న దాన్ని తీసుకుపోయి మా తాత మా మేనత్తకు చేపించి పేరు మీద కూడా దాని మీద గోమ మీరు ముగ్గురు పెట్టండి, అప్పుడే నేను నా భూమి ఇస్తాను, నేను అని చెప్పి 10 సంవత్సరాలకి మా నాన్న కావాల్సిన లేదు. దానికోసం పోరాటమే, కోసం పోరాటం జరగలేదు. డాడీ పేరు ఏనుగు సురేందర్ రెడ్డి, మాది అప్పన్నగూడెం గ్రామం, మోతే మండలం, సూర్యాపేట జిల్లా. మా డాడీ 2005లో మేము మా పాలోళ్ళ దగ్గర 2 ఎకరాల 12 గుంటల భూమి కొనడం జరిగింది. మా డాడీ 2011లో హార్ట్ అటాక్తో చనిపోయినారు. చనిపోయిన తర్వాత ఉద్దేశపూర్వకంగానే మా తాతను మా మేనత్త కలిసి మా డాడీ భూమిని మా మేనత్త కొన్నట్టు కాగితాలన్నీ మార్చి 2013లో విఆర్ఓ రామరెడ్డి చేత అక్రమ పట్టా చేయించినారు. అది అక్రమంగా పట్టా జరిగిందని చెప్పి మేము పోలీస్ స్టేషన్ చుట్టూ, మండల ఆఫీస్ చుట్టూ, కలెక్టరేట్ చుట్టూ తిరగా 2017లో జాయింట్ కలెక్టర్ గారు ఆ పట్టా అక్రమంగా జరిగిందని చెప్పి విఆర్ఓ రామరెడ్డి స్టేట్మెంట్ తీసుకొని 50,000 తీసుకొని నేను లంచం తీసుకొని పట్టా చేయడం జరిగిందని చెప్పి జేసీ గారి కోర్టులో విఆర్ఓ రామరెడ్డి ఒప్పుకోవడం జరిగింది. దానికి సంబంధించిన సాక్షులు కానీ అమ్మిన వాళ్ళు కానీ అందరినీ కోర్టుకు తీసుకొచ్చి విచారించగా అది అక్రమంగా పట్టా జరిగిందని చెప్పి 2017లో పట్టా రద్దు చేయడం జరిగింది. 2018లో పట్టా రద్దు చేసే రైట్స్ జాయింట్ కలెక్టర్కి లేవని చెప్పి పుల్గం నీరజ హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. హైకోర్టులో కేసు 5 ఏళ్ళు నడిచింది. హైకోర్టులో కేసు 2023లో జడ్జిమెంట్ వచ్చింది. 2022లోనే మళ్ళీ నీరోజ రెండోసారి మళ్ళీ అక్రమ పట్టా చేయించుకుంది. చేసింది ఎంఆర్ఓ యాదగిరి. మొదటిసారి బాగా పంపిణీ అని చెప్పి పట్టా చేసినారు. రెండోసారి కొనుగోలు అని చెప్పి పట్టా జరిగింది. ఆ పట్టా జరిగిందని చెప్పి మళ్ళీ కలెక్టరేట్ వెళ్ళి కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన విచారణ చేయండి, కోర్టులో కేసు ఉండగానే మళ్ళీ రెండోసారి పట్టా ఎట్లా చేస్తారని చెప్పి కలెక్టర్ గారు మందలించగా మళ్ళీ ఆ సర్వే నెంబర్స్ని ఆర్డీఓ సార్ హోల్డ్లో పెట్టడం జరిగింది. నెల రోజుల నుంచి పుల్గం నీరోజాతోటి ఊళ్ళోకి రమ్మని చెప్పి అమ్మిన కాగితాలు పెద్ద మనుషుల మధ్యలో మాట్లాడుకుందామని చెప్పి రమ్మని చెప్పడం జరుగుతుంది. అయినా కూడా తను ఎవరికి స్పందించకుండా కలెక్టర్ ఆఫీస్ నుంచి కూడా 4 సార్లు నోటీసులు పంపినా కూడా ఎట్లాంటి సమాచారం ఇవ్వకుండా పుల్గం నీరోజ కలెక్టర్ ఆఫీస్కి కానీ మండల ఆఫీస్కి కానీ ఎన్నిసార్లు నోటీసులు పంపించినా రాలేదు. సో మాకు అక్కడ న్యాయం జరగట్లేదని చెప్పి ఊర్లోకి వచ్చి పెద్ద మనుషుల మధ్య మాట్లాడుకుందామని చెప్పి పుల్గం నీరోజాని రమ్మని చెప్పి చెప్పడం జరిగింది. నెల రోజులుగా రమ్మని ఫోన్లు చేపిస్తున్నా కూడా వారికి స్పందించకుండా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. 3 రోజులు, ఒకరోజు 30 మందిని తీసుకొచ్చి కొట్టించడం జరిగింది. రెండో రోజు 4 మహిళలను తీసుకొచ్చి కొట్టించడం జరిగింది. మూడో రోజు 20 మంది బర్లపంట బజార్ నుంచి రోజుకి 600 కూలీ తీసుకొని మనుషులను తీసుకొని వచ్చి కొట్టడం జరిగింది. వాళ్ళు చెప్తున్న సమాచారం బోరేయడానికి వెళ్తే ఆపడానికి వచ్చింది, అందుకే కొట్టినామని చెప్తుంది. కానీ ఆ రోజు ఎట్లాంటిది జరగలేదు. నేను ఫోన్ మాట్లాడుకుంటూ రోడ్డు మీద నడుస్తున్నాను, వాళ్ళు సడన్గా వచ్చి రోడ్డు మీద పడేసి నన్ను కొట్టడం జరిగింది. దానికి సంబంధించిన ఫుటేజ్లు అవి ఉన్నాయని చెప్తున్నారు, అవి ఏవి కూడా లేవు. అవి ఉంటే చూపించమని చెప్పండి. ఆ ఎస్ఐ గారికి మొత్తం పులగం నీరోజ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఊళ్ళో జరుగుతున్నది ఒకటైతే ఇక్కడ చెప్తుంది ఇంకొకటి. నేను ఫస్ట్ రోజే 8వ తారీఖు కొట్టినారని చెప్పి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఎస్ఐ గారు నా పిటిషన్ తీసుకోలేదు. మళ్ళీ 20 మంది వచ్చి ఏ రోజైతే కొట్టడం జరిగిందో ఆ రోజు కూడా వచ్చి పిటిషన్ ఇచ్చినాను. కనీసం నా వంక చూసి కానీ దెబ్బలు కొట్టినారు అని కానీ కూడా ఏమీ స్పందించకుండా వచ్చిన వాళ్ళతోటి మీకేం సంబంధం, మీరెందుకు వెళ్ళిర్రు, అక్కడ ఎందుకున్నారు ఆ టైంలో అని చెప్పి మా మీదనే గట్టి గట్టిగా అరవడం జరిగింది. ఇంతవరకు కూడా నేను ఇచ్చిన కంప్లైంట్కి ఎట్లాంటి సమాధానం రాలేదు.
ఎస్ఐ గారు మొత్తం ఒక పక్షాన్ని మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది, న్యాయం జరుగుతున్నట్టు అనిపించట్లేదు. ఊర్లోకి వచ్చి ఎంక్వైరీ చేస్తున్నా అంటున్నారు, కానీ ఊర్లోకి వచ్చి ఏ రకంగా ఎంక్వైరీ చేసినారు, ఎవరిని ఎంక్వైరీ చేసినారు అనేది కూడా సమాచారం మాకు ఇవ్వట్లేదు. ఊర్లో అందరూ చెప్తుంది ఒకటి, ఇక్కడ ఎంక్వైరీ చేస్తే మాకు తెలిసింది ఒకటి అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. నమ్మదగినట్టు ఎక్కడా లేదు. పులగం నీరోజ ఏదైతే చెప్తుందో ఎస్ఐ సార్ కూడా అదే చెప్తున్నట్టు మాకు అనిపిస్తుంది. మా ఎంక్వైరీలు ఏవైతున్నాయో, మా క్వేరీలు ఏదైతున్నాయో, మా ఇబ్బందులు ఏవైతున్నాయో అవి ఎస్ఐ సారు ఓపికగా వినడానికి అసలు ప్రయత్నించడం లేదు. వెళ్ళిన ప్రతిసారి మా మీద అరవడం జరుగుతుంది, మమ్మల్ని పట్టించుకోవట్లేదు. నిరోజ చేతివాటంతోటిను రాజకీయ బలంతో ఇదంతా నడిపిస్తుంది. ఇప్పుడే కాదు, గత 12-13 సంవత్సరాల నుంచి కూడా ఆమె ఆర్థిక బలం, రాజకీయ బలంతో మమ్మల్ని తొక్కుతుంది. మేము ఇంతకాలం కూడా మాకు న్యాయం జరగకపోవడానికి అదే కారణము. మాకెవరు అండలేరు. మా డాడీ చనిపోయినారు, నేను మా చెల్లి ఇద్దరు ఆడపిల్లడు అవ్వడంతో మా తరపున వచ్చి మాట్లాడే వాళ్ళు ఎవరు ఉండరు అని చెప్పి మా భూమిని లాక్కోవడం జరిగింది.